Hi friends, very good morning. Nallapilli వారి పెళ్లి సందడి. హైదరాబాద్లో ఉండే మా అన్నయ్య, మా వదిన, ఏంటి రాజు ఎంటర్టైనర్స్ తెలుసు మీకు ఆల్రెడీ. మా వదిన వాళ్ళ అన్నయ్య గారి అబ్బాయి, అంటే మా వదినికి మేనల్లుడు, నాకు కూడా అల్లుడు అవుతాడు. ఆ విధంగా సునీల్ ఆ మ్యారేజీ ఫంక్షన్ కోసం మేము విజయవాడ రావడం జరిగింది. అలాగే ఇక మా బాబీ కూడా సర్టిఫికెట్స్ ఆ పనులు అన్నిటి మీద ఇక్కడ రావడం జరిగింది అనమాట. లైక్ చేయండి, కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏనైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకునవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించువాడు ఎవడునూ లేడు గాని ప్రతి వాడును తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరం అగుదురు. ఈ దయచేసి ఎవరు మాట్లాడదు, ఇది పరిశుద్ధ వివాహం గనక దేవునికి మహిమకరంగా దీనిని జరిగించలాగున దయచేసి ఎవరు మాట్లాడుకోవద్దు. మన మధ్యలో వైజాగ్లో పరిచయం చేసిన రెవరెండ్ పాస్టర్ విజయ్ కుమార్ అయ్య గారు ఉన్నారు. వారు వచ్చి కొద్ది నిమిషాలు గ్రీటింగ్స్ చెప్పాల్సిందిగా కోరుచున్నాము. చప్పట్లు కొడుతూ మనం వారిని ఆహ్వానిద్దాం.
కూడా ప్రభువులు ఎదుగుతూ ఒక తీర్మానం మాత్రం చేసుకుంది, వివాహం అంటూ చేసుకుంటే క్రైస్తవుని వివాహం చేసుకోవాలని. వాస్తవానికి వారి హిందూ వివాహాలు, హిందూ సంబంధాలు చాలా చూసినప్పటికీ.
కాకా silence. Veg pineapple halwa, veg biryani, దానికి పన్నీర్ కర్రీ, పెరుగు చట్నీ, ఫ్రై, అలాగే పప్పు, బెండకాయ ఫ్రై, ములక్కాయ గుజ్జు కర్రీ, క్యాబేజీ, క్యాలీ క్యాబేజీ కాలీఫ్లవర్ కాదు క్యాబేజీ, ఆవకాయ చట్నీ, సగ్గుబియ్యం వడియాలు, సాంబారు, పెరుగు, సాల్టు, అదుగదుగో ఐస్ క్రీము. ఫ్రెండ్స్, ఇది నాన్ వెజ్.
తనతో పాటు యేసయ్యని పిలవటం అనుకున్నది ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోద్దని చెప్పి యేసయ్య ఆల్రెడీ అక్కడికి వెళ్ళారు. ఆ పెళ్లి కదండి, చప్పట్లు కొట్టచ్చు. యేసయ్య ఆల్రెడీ వెళ్ళారు. ఈ రోజున సునీల్ కుమార్ నాగమణి వివాహం. నాగమణి గారు అనొచ్చుగా, అనొచ్చుగా. బాబు బాంబు పేల్చేసాడు కదా. వివాహ జీవితంలో అలా అడ్జస్ట్ అవ్వాలి, అర్థమైందా? నీకు ఉప్పు వేయలేదు అనుకో.
అర్థం చేసుకోకూడదు ఆమెని. నువ్వు అలా ఆమె ఏమి అన్నా తర్వాత అలా తర్వాత అనుకుంటూ వెళ్ళిపోవడమే. ఆమెని అర్థం చేసుకోవాలంటే ఆరు నెలల నుండి జీవితాంతం పట్టిద్ది. కానీ ఆమె నిన్ను అర్థం చేసుకోవాలంటే రెండే రెండు వారాలు. ఎస్, అందుకే భర్తలు ఎప్పుడు కూడా భార్యని అర్థం చేసుకోవడానికి వెళ్ళకూడదు. ఆమె ఎందుకు నవ్విద్దో నీకు తెలవదు, ఎందుకు ఏడిసిద్దో నీకు తెలవదు, ఎందుకు సీరియస్ అవుతుందో నీకు తెలవదు, ఎందుకు కోపంగా ఉందో నీకు తెలవదు, ఎందుకు అలా మాట్లాడుతుందో నీకు తెలవదు, ఎందుకు అలా అందో కూడా నీకు తెలవదు. అందుకే పెద్దోళ్ళు చాలా సీరియస్గా చూస్తున్నారు నా వెంక. నువ్వు ఎంత వాస్తవం చెప్పావయ్యా, ఈరోజు మా భార్య రాలేదు అనుకుంటున్నారు. అయినా పర్వాలా, నేను చెప్పేది ఏంటంటే అర్థం చేసుకోవడానికి వెళ్ళకూడదు, నువ్వు ముందుకు వెళ్ళిపోతుండాలి. ఒకటో చాప్టర్ దాటిపోయిన తర్వాత రెండో చాప్టర్కి వెళ్ళగానే ఒకటో చాప్టర్ అర్థమైద్ది, మూడో చాప్టర్కి వెళ్ళగానే రెండో చాప్టర్ అర్థమైద్ది, నాలుగో చాప్టర్కి వెళ్ళగానే మూడో చాప్టర్ అర్థమైద్ది. అందువలన వేచి ఉండాలి. ఇద్దరు గబుక్కుని ఏది కంగారు పడకూడదు. ఒక్క రోజులో ఏది రాదు. అద్భుతాలు దేవుడు చేయగలిగిన సమర్థుడు ఆయన. ఒక చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ భూమి మీద సూసన్న ముఖం మీద ఉన్న ముసుగును తీయడానికి ఎవ్వరికి అధికారం లేదు, ఒక్క సునీల్ కుమార్కి మాత్రమే. మీరు చప్పట్లు కొడుతుంటే అలా ముసుగు వెనక్కి వస్తుంది. స్త్రీని వివాహం చేసుకున్నటకు దేవుని ఎదుట సమ్మతించుచున్నావా?
సమ్మతిస్తున్నాను.
ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖ దుఃఖముల యందు సంరక్షించి మీరిద్దరు బ్రతికి ఉన్నంత కాలం ఇతరులనెవ్వరినీ ఆశింపక ఈమెతోనే కాపురం చేయుదువా?
కాపురం చేయ.
సూసన్న అన్న నీవు ఈ పురుషుని నీ భర్తనుగా స్వీకరించి దేవుని నియమము చొప్పున పరిశుద్ధ గృహ మార్గమందు జీవించదవా? ఈయనను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖ దుఃఖముల యందు సంరక్షించి మీరిద్దరు బ్రతికి ఉన్నంత కాలం ఇతరులను ఎవ్వరిని ఆశింపక ఈయనతోనే కాపురం చేయుదువా? Very good. Sunil Kumar Sunil Kumar యొక్క అమ్మా నాన్నలు
పవిత్రమైనది.
మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుటను సంఘం ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుటను సంఘం ఎదుటను ప్రమాణం చేయుచున్నాను.
మా సునీల్ కుమార్ మంత్రి గారి లాగా ప్రమాణ స్వీకారం చేశారండి. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. సుసన్న అను నేను
సుసన్న అను నేను
సునీల్ కుమార్ అను మిమ్ములను నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని కాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుటను సంఘం ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
సునీల్ కుమార్ అను మిమ్మల్ని నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనల్ని ఎడబాపు వరకు నా జీవితకాలం అంతా నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుట ఈ సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. Praise the Lord. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాహుల వేగమిదిగ నీను పావన యేసు.
అంటే ఎవరైతే ఫస్ట్ పూలమాల ధరింపజేస్తారో వారికి ఎక్కువ ప్రేమ ఉన్నట్టుగా. మీరు చప్పట్లు కొడుతుంటే పోటీని ప్రారంభిస్తాను. చప్పట్లు కొడతారా కేకలు పెడతారా మీ ఇష్టం. గట్టిగా చప్పట్లు కొట్టండి. One two three start.
Sweet, గోంగూర రొయ్యలు, చికెన్ కర్రీ, కట్ట, పెరుగు చట్నీ అండ్ బిర్యానీ. బిర్యానీ చేశారా అన్నయ్య?
సుసన్నాన్ని ప్రత్యేకమైన కృపతో నింపి వారి వివాహ సందర్భంగా ఏర్పాటు చేయబడిన శుభవిందని దీవించి ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఆశీర్వదించినట్టుగా వారిని వారి కుటుంబాన్ని కిందన్న బిడ్డల్ని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఇది సె- ఇది సెకండ్ అన్నయ్య. అన్నయ్య ఎలా ఉన్నాయన్నయ్య?
బాగా తీసాడు, అసలు వదల వీడియో. నా వీడియో తీయకుండా వదిన వీడియో తీస్తాను.
ఏ డాను వస్తున్నాడు, డాను. ఏ ఏంటయ్యా, తండ్రిను కూతురు ఇద్దరు కూర్చున్నారు, అమ్మాయి పెట్టకుండా. ఎవరి పెళ్లి కూతురా? ఎలా ఉంది ఖలీల్ భాయ్ బిర్యానీ? ఖాదర్ భాయ్. ఆడు సునీల్ గాడు ఆడు ఏం చేసుకుంటాడు ఇక.
వద్దు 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 వద్దు.
నాని నన్ను నాని నన్ను
Okay, smile. Hi guys, అందరూ ఆల్ ఆఫ్ you bye. ఓ అరే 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 బాయ్ బాయ్ రా, బాయ్ my son. ఏడవకరా, మళ్ళీ వచ్చేస్తా. అమ్మా అమ్మలక్కలారా, మీ ముచ్చట్లు చాలించండి, మీరు రెండమ్మాయిగా.
సుహాసిని డౌన్ అయిపోయింది.
భూమి మీద కిరణాలు పడుతున్నాయా?
షమ్మా క్యాబుల కోసం రోడ్డు మీద నుంచున్నాం.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మా సునీల్ బాబుది వివాహం అయితే జరిగిపోయింది.
బుక్ చేయండి మరి.
బ్యాగ్ పైన మర్చిపోయానుగా.
తీసుకురండి వెళ్ళి.
బావగారు ఏ ఇప్పుడు తిట్టాలి నువ్వు ఎప్పుడు మనల్ని తిడతారు అసలు. మీరు అసలు ఇలా మర్చిపోవడం అసలు మీరు అసలు.
ఇగో
ఇగో రూమ్ కాదు, రూమ్ నెంబర్ చెప్పండి. ఆడ వెళ్తున్నాడు.
ఏ బ్యాగ్ అడిగేవాడు బావ అడిగి వెళ్ళిపోతున్నాడు.
ఇది సరిగ్గా పెట్టలేదు అంటే మా వీడియోలు అది కూడా రోడ్డు మీద ఫోటోలు బాగా వస్తాయి.
ఇప్పుడు రా నడి రోడ్డు మీద కూర్చుని దిగుదామా?
ఇగో ఇక్కడ దిగుదామా గ్రూప్ ఫోటో? సునీల్ వెడ్స్ సుసన్న. ఏ సుసన్న నా పేరు? వాళ్ళకి అలవాటు అయిపోయింది అక్కడ ఒకటో సత్రంలో ఇక్కడ వచ్చి ఇచ్చేస్తున్నాడు.
బత్తాయి డబ్బులు ఎవరా?
అదే అదే పాత పనిచేసిన పనిచేసిన రోజులు గుర్తొచ్చినాయి నాకు కూడా నాకు కూడా అంట.
అలాగే
కాదు ఏమనుకుంటే
బత్తాయి.
బత్తాయి ఇవ్వాలి మాకు, అట్ట కుదరదు.
మాకు ఇవ్వాల్సింది ఏమండి? అయ్యో నిన్న నుంచి చేసామండి అందుకని.
తర్వాత నేను అడుగుతా నేను అడుగుతా వదినా.
నేను.
నేను కూడా గొడవడింది.
సరే ఇదిగో పదండి, రథం సెంటర్ దాకా వెళ్ళిపోదామా?
చూసా.